హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వచ్చేసి one of the best place అయిన Guna Caves దగ్గరికి అయితే వచ్చేసాం.
Kodaikanalలో
మన బ్యాక్ సైడ్ ఎంట్రన్స్ ఉంది. ఒకసారి ఆ టికెట్ ప్రైజెస్, ఆ డీటెయిల్స్ కూడా చెప్తా. అక్కడి నుంచి మనం లోపలికి అయితే వెళ్దాం పదండి.
ఈ Guna Caves వచ్చేసి మనకు తమిళనాడు రాష్ట్రంలో ఉంటుంది. మనకు మదురైకి ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ దూరంలో Kodaikanal ఉంటుంది. Kodaikanalలోనే మనకి Guna Caves అయితే ఉంటాయి. ఇక్కడికి డైరెక్ట్ ట్రైన్ ఫెసిలిటీ అయితే లేదు. మనకు మదురై ఇలా చేరుకొని అక్కడి నుంచి బస్సులో అయితే Kodaikanal అయితే చేరుకోవాలి. మనం వెళ్తూ ఉంటే చూడండి మొత్తం మంచి అయితే ఇలా కప్పుకపోయి కనబడుతుంది చూడండి. యాక్చువల్గా ఇప్పుడు మనకు సమ్మర్ కదా, మేలోనే ఈ విధంగా ఉంది. యాక్చువల్గా మనకు మిగతా టైంలో ఎలా ఉంటుందో తెలియదు. చాలా వెదర్ కూల్గా ఉండేటట్టున్నది ఈ ప్లేస్ అయితే. చూడండి మనం వెళ్తూ ఉంటే ఆ చెట్లు, ఆ చెట్ల మధ్యలో మంచు ఏ విధంగా కనబడుతుందో చూడండి. ఈ Guna Caveస్కి ఏంటంటే చాలా హిస్టరీ ఉంది మన ఇండియాలోనే. చాలా మూవీ షూటింగ్స్ జరిగినాయట. మన వెహికల్ అయితే ఇక్కడ పార్క్ అయితే చేద్దాం. ఇక ఇక్కడ పార్క్ చేసి లోపలికి వెళ్ళి ఆ కేవ్ ఏందో చూద్దాం. వా, ఇక్కడ నుంచి చూడండి ఒకసారి లొకేషన్ ఎంత బ్యూటిఫుల్గా కనబడుతుందో చూడండి.
సార్ ఇక్కడ నుంచి వ్యూ చూడండి, వెహికల్స్ మొత్తం అక్కడ వరకు నిండిపోయినాయి చూడండి. అయ్యో అన్ని వెహికల్సే ఫుల్ నిండిపోయినాయి వెహికల్స్ అన్నీ. అయ్యో మొత్తం ట్రాఫిక్ జామ్. ఇక్కడ నుంచి అటు సైడ్ వెళ్తే మనకు ఎంట్రన్స్ అయితే ఉంది.
ఇక్కడ నుంచి మనం ఆ ఎంట్రన్స్ దగ్గరికి అయితే వెళ్ళిపోయి ఆ టికెట్ డీటెయిల్స్ అవన్నీ అయితే కనుక్కుందాం. Guna Caves దగ్గరికి అయితే మనం అయితే వచ్చేసినాం. ఎందుకంటే ఒకప్పుడు కొందరు ఫ్రెండ్స్ వెళ్ళినప్పుడు ఒకరు ఇలా పడిపోయారట. వాళ్ళు చాలా కష్టపడి అతను అయితే తీశారట. ఇప్పుడు ఆ ప్లేస్ అయితే క్లోజ్ చేసిరట. ఆ కేవ్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుందట. ఒకసారి పైకి వెళ్ళి అయితే చూద్దాం. మనకు రీసెంట్గా కూడా మంజుమల్ బాయ్స్ అనే మూవీ అయితే వచ్చింది చూడు, అందరం చూసే ఉంటాము. ఆ మూవీ షూటింగ్ కూడా ఆల్మోస్ట్ ఇక్కడనే జరిగింది. రియల్ స్టోరీ అది. అందుకే ఈ కేవ్ దగ్గరికి అయితే వచ్చిన. మనం అక్కడికి వెళ్ళి వచ్చినాం. ఇక ఇక్కడి నుంచి మనం లోపలికి అయితే వెళ్ళాలి. టికెట్ డీటెయిల్స్ ఇక్కడనే చూడండి.
ఇక్కడ వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ ఇక్కడ నుంచి లోపలికి అయితే వెళ్దాం పదండి.
మామూలుగా టికెట్ అయితే తీసేసుకున్నాం. జస్ట్ ఎంట్రీకి టెన్ రూపీసే ఉన్నాయి. బట్ కెమెరాకు వాటికి వచ్చేసి సపరేట్ ఛార్జ్ అయితే ఉంది. Guna Caves మెయిన్ ఎంట్రన్స్ ఇక్కడ ఉంది. ఇక్కడ నుంచి లోపలికి అయితే వెళ్దాం. రష్ అయితే చాలా ఉంది. మనం అక్కడి నుంచి బయటకి అయితే వచ్చేసినాం. ఇక్కడి నుంచి ఆ పైకి అయితే వెళ్దాం పదండి. ఆ చెట్లు చూడండి, ఆ చెట్లు ఆ మంచి ఎలా కనబడుతుందో చూడండి, ఫాగ్ మొత్తం.
నడవాలనుకుంటా, ఆ పై వరకు వెళ్ళాలి మనం. మనం వెళ్తుంటే మంచి ఎక్కువ ఉండటం వల్ల మనకేం కనబడతలేదు యాక్చువల్గా అయితే. మనం అక్కడికి వెళ్ళి వచ్చినాం చూడండి, ఆ కింది నుంచి ఇటు అయితే వచ్చేసినాం. పైకి అయితే వెళ్దాం ఇక.
ఉంది వెదర్ అయితే చూస్తురుగా. మొత్తానికి అయితే Guna Caves లోపల దాకా అయితే వచ్చేసినాం. వ్యూ మాత్రం సూపర్ ఉంది. మొత్తం ఫాగే వెళ్తుంది ఎక్కడ చూసినా. ఎంట్రన్స్ చాలా దూరం ఉంది. ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ లోపలికి వచ్చినాం. లోపలికి వెళ్ళాక చూపిస్తాం మీకు.
ఇక ఇక్కడి నుంచి మనం వెళ్తూనే ఉన్నాం చూడండి. కొందరు అక్కడికి వెళ్ళేసి ఇటు అయితే వస్తుర్రు. ఇవన్నీ చెట్లు ఉన్నాయి. ఆ పైకి వెళ్ళొచ్చో వెళ్ళరాదో. ఇదంతా కొండలాగా ఉంది చూడనీకైతే. ఆ కార్నర్ వెళ్తే వెళ్తుంది కేవ్ ఎట్లా ఉన్నది అన్నది. ఒకసారి ఆ పైన కూడా చూడండి, ఆల్మోస్ట్ మీకు బాగా క్లియర్ కనబడుతుంది చూడండి చెట్ల మధ్యలో. కొంచెం దూరం వచ్చినాం. ఇక ఇక్కడి నుంచి ఇంకా లోపలికి వెళ్ళాలట. మన ముందైతే వెళ్తురు చూడండి చాలామంది అయితే. ఇక్కడ ఫొటోస్ దిగుతురు కొందరు. మనం ఆల్మోస్ట్ ఒక సిక్స్ సెవెన్ హండ్రెడ్ మీటర్స్ నడుచుకుంటూ వచ్చినాం. ఇంకొక టూ త్రీ హండ్రెడ్ మీటర్స్ ఇలా లోపలికి వెళ్తే వచ్చేస్తుంది అంటుర్రు. సరే నడుచుకుంటూ అయితే వెళ్దాం పదండి. పెద్దగా రోడ్ ఏం లేదు చూడండి, అంతా మట్టి మట్టి ఉంది అంతా. ఆ చెట్లనే అటు ఇటు నరికేసి తీసేసిర్రు అంతే. చెట్లన్నీ కొట్టేసిర్రు చూడండి, అన్నీ కూలిపోయినట్టున్నాయి కొన్ని చెట్లు. కూర్చోవడానికి కూడా చెట్లనే ఇట్లా తీసేసి పెట్టిర్రు చూడండి. వచ్చేసినాం. లాస్ట్కి వెళ్ళాలనుకుంటా చూడండి, అక్కడ కనబడుతుంది చూడండి, ఆ ప్లేస్కి వెళ్ళాలి మనమైతే.
ఇంకా ఎంత దూరం ఉందో తెలియదు. ఆల్మోస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ లోపలికి అయితే వచ్చినట్టున్నాం చూడండి. అక్కడి నుంచి లోపలికి వెళ్తే వ్యూ పాయింట్ ప్లస్ కింద ట్రీస్ అన్ని గజిబిజి ఉంటాయట.
వెదర్ మాత్రం చాలా అంటే చాలా కూల్గా ఉంది ఇక్కడ.
ప్లస్ వాటితో పాటు మనకు Guna Cave కూడా కనబడుతుందట. చూద్దాం.
ఆ లోపలికి వెళ్ళాలి.
ఇక్కడి నుంచి రైట్ తీసుకోవాలి.
కేవ్స్ ఎక్కడనే అర్థమవుతలేదు, ఇంకా పోతూనే ఉన్నాం. ఇదే కొండ యాక్చువల్గా కిందికి వెళ్ళి చూస్తే కనబడాలి, కానీ ఫాగ్ ఎక్కువ ఉండడం వల్ల మనకు కనబడతలేదు. ఆ వాటి కిందికి పోకుండా అంతా మనకు పెట్టేసి చూడండి. ఇదే అనుకుంటా డేంజరస్ ప్లేస్. ఇక మంకీస్ చాలా ఉన్నాయి చూడండి. అమ్మ కోతులు చూడండి ఎన్ని ఉన్నాయో, చాలా కోతులు అయితే కనబడుతున్నాయి చూడండి ఇక్కడ. ఆ కిందికి అయితే వెళ్దాం పదండి ఇక. చాలా రష్ ఉంది చూడండి, మెల్లమెల్లగా కిందికి పోవాల్సి వస్తుంది నడుచుకుంటా. అక్కడేవో చెట్లు ఉన్నాయి. ఈ లెఫ్ట్ సైడ్ మెయిన్ అట, ఒకసారి మీకు తర్వాత చూపిస్తా ఆ ప్లేస్ అయితే. ఒకసారి ఇక్కడ నుంచి వ్యూ అయితే చూడండి ఏ విధంగా ఉందో. ఇగో ఇదంతా చూడండి ఎట్లుందో.
అక్కడ పై వరకు వెళ్ళొచ్చు మనమైతే. మనం లెఫ్ట్ సైడ్కి వెళ్ళి వచ్చినాం. ఇగో ఇక్కడి నుంచి ఇంకా పైకి అయితే వెళ్ళాలి, తర్వాత వెళ్దాం ఆ పైకి అయితే. ఇప్పుడు మనకు ఆ మంజుమెల్ బాయ్స్ ఉంది కదా, అప్పుడు కొంతమంది ఫ్రెండ్స్ వెళ్ళిర్రు కదా కొన్ని సంవత్సరాల కింద, అక్కడ తప్పిపోయిన ప్రదేశాన్ని అయితే మీకు చూపిస్తా. ఇగో ఇక్కడ చూడండి, ఇగో ఈ ప్లేసే అన్నట్టు ఆ ప్లేస్. ఇగో ఇక్కడ నుంచే వాళ్ళు లోపలికి వెళ్ళిరట. ఆ కేవులన్నీ కింద ఉంటాయి, అంత కొండ అన్నట్టు. ఆ పైకి వెళ్ళిరట. యాక్చువల్లీ వెళ్ళొద్దని రాసి ఉంటుందట, కానీ అప్పుడు వాళ్ళు వెళ్ళిరట. ఇక అప్పుడు వెళ్ళినప్పుడు ఎవరు చెప్పలే, తర్వాత వాళ్ళని అయితే బయటకైతే తీసుకొచ్చిరట వాళ్ళ ఫ్రెండ్సే, ఎవరికి తెలియదు. అందుకే దానిపైన మనకు మూవీ అయితే తీయడం జరిగింది అన్నట్టు. ఇప్పుడు ఎవరు వెళ్ళనీకి వీల్లేదు అటు సైడు.
గునా కేవ్స్లో మన మెయిన్ వ్యూ పాయింట్ దగ్గరికి వచ్చినాం చూడండి. అన్ని ట్రీస్ అన్ని గజిబిజి గజిబిజి ఉంటాయి. మనకు బ్యాక్ సైడ్ ఉన్నాయి చూడండి, ఒకసారి క్లియర్గా చూపిస్తా.
ఒకసారి ఇక్కడ నుంచి ఇక పైకి అయితే వెళ్దాం పదండి.
తెలివ
ఆ రైట్ సైడ్ చూడండి, అన్ని గజిబిజి గజిబిజి ఉన్నాయి చూడండి చెట్లన్నీ.
ఎట్లున్నా చూడండి వ్యూ మొత్తం, అందరు ఫొటోస్ దిగుతుర్రు. వావ్, బ్యూటిఫుల్గా ఉంది చూడండి.
ఇక్కడ నుంచి ఆ పైకి అయితే వెళ్దాం. ఆ పైకి వెళ్ళి కార్నర్ ఏముందో చూద్దాం. ఇక ఇక్కడ మెట్లు కూడా ఏం ఏర్పాటు చేయాలి, అవే చెట్టు కొమ్మలతోనే చేసిర్రంతా, వేర్లతోని. ఒకసారి ఆ కిందికి ఉన్న వ్యూ కూడా చూడండి. మనం అక్కడికి వెళ్ళి ఇటు నడుచుకుంటూ నడుచుకుంటూ వచ్చాం అన్నట్టు. మనని మొత్తం చూడనిస్తలేరు, ఆ అన్ని కార్నర్ అన్ని క్లోజ్ చేసిర్రు. మెయిన్ ప్లేస్ అదే. అప్పుడు చాలామంది చనిపోయారట ఇక్కడ పడి, అప్పటి నుంచి మూసేసిర్రు ఇక్కడ. ఇక్కడ పైకి అయితే వెళ్దాం. మనకు కొంచెం వీలైతే ఏమన్నా ఉంటే మీకు ముందుకెళ్ళి చూపిస్తా. అది వ్యూ పాయింట్. యాక్చువల్ ఆ వ్యూ పాయింట్ కూడా ఎక్కనిస్తలేరు. ఒకసారి చూడండి, ఇగో ఇలా ఉంటుంది కేవ్ అనేది. మొత్తం కొండ కదా, ఇగో ఇలా చిన్న చిన్న రంధ్రాలు ఉంటాయి. అక్కడ పడ్డామంటే కథమాటిగా ఎక్కడికి వెళ్ళిపోతామో తెలియదట. అవి ఎంతవరకు ఉన్నాయి కూడా ఎవరికి తెలియదట. ఒక రెండు ఉన్నాయి అంతే చూడనీకి ఈ ప్లేసు. ఇగో బయటకు వచ్చేసి వ్యూ ఈ విధంగా ఉంటుంది. యాక్చువల్గా మొత్తం మంచు ఉండడం వల్ల మనకి ఏం కనబడతలేదు అక్కడి సైడ్కి వెళ్ళి చూస్తే. ఒకసారి చూడండి ఎలా ఉందో ప్లేస్. ఇగో ఇదంతా మొత్తం టోటల్ పైని భాగం అన్నట్టు ఇదంతా. ఒకసారి చూడండి ఎట్లుందో. అక్కడికి వెళ్ళి లోపలికి వెళ్తే చాలా సూపర్ ఉంటుందట. మళ్ళీ గట్లే ఏమైనా ప్రమాదాలు జరుగుతాయని అటు ఎవరిని పోనివ్వట్లేదు. ఒకప్పుడు సినిమా షూటింగ్స్ అవి కూడా ఆ కార్నర్ వరకు వెళ్ళి జరిగేటి అట. కానీ ఇవి ఎక్కడ ఏమున్నాయో తెలవట్లేదట. అన్ని చెట్ల ఆకులు పడతాయి కదా, పడేవారికి ఏంటంటే మనకి ఎక్కడ పొక్కున్నది ఏందనేది తెలవట్లేదు. అలా పడ్డామంటే ప్రాబ్లం అవుతుందనే ఉద్దేశంతో ఆల్మోస్ట్ ప్లేస్ అంతా క్లోజ్ చేసిర్రు. ఒక ఫైవ్ పర్సెంట్ మాత్రం మనం చూడనిస్తారు అంతే. చాలా డేంజరస్ ప్లేస్ అట ఇది. అత్యంత ప్రమాదకరమైన ప్రదేశంగా మనకు ఇక్కడ ఉన్న వాళ్ళు అయితే చెప్తారు. ఒకసారి చూడండి, మన మూవీస్లో ఎక్కడ చూసినా తెలుస్తుంది. Guna Caves అని కొడితే మీకు గూగుల్లో కూడా తెలుస్తుంది. ఇక్కడ నుంచి కిందికి అయితే వెళ్దాం. ఎలా ఉన్నాయో చూడండి, మొత్తం రాక్ ఇట్లా కట్టు కట్టు ఉంది. ఇంత ఎట్లున్నా చూడండి.
అవి ఇనుప చేసిర్రు అన్నీ. ఇక్కడ సైడ్కి వెళ్ళి చూపిస్తున్నా చూడండి, కొండ ఈ విధంగా ఉంటుంది. మనం చాలా హైట్కి వచ్చామన్నట్టు ఇగో ఈ విధంగా ఉంది. అటు పోనీకి లేదు ఇక. ఇక మనం చూసినా ఇంతకుముందుకు వేర్లు అన్ని చెట్లవి, ఆ పైకి వెళ్ళి వాటర్ వచ్చి ఇలా కిందికి వెళ్ళిపోతుంది అన్నట్టు. ఇగో చూడండి, అందుకే ఒక్క ప్లేసే అలా చేస్తారు. ఈ రైట్ సైడ్ ప్లేస్ అలానే అన్నీ చాలా స్ట్రాంగ్గా పెట్టేసారు మనం పోకుండా. యాక్చువల్గా ఇక్కడి నుంచి చూపిస్తే కింది భాగం అన్నట్టు ఇప్పుడు మనం ఉన్నది. ఈ కింది నుంచి చూస్తే అది మొత్తం కనబడాలి కొండ, కానీ ఈ మంచు ఉండడం వల్ల మనకి ఏం కనబడతలేదు ఈ ప్లేస్ నుంచి కూడా. ఇంతకుముందు ఏంటంటే పై వరకు ఎక్కి చూసినాం. యాక్చువల్లీ కింది నుంచి కూడా పైకి వెళ్ళొచ్చట, బట్ వెళ్ళొస్తుందా లేదా కొంచెం ముందుకెళ్ళి అయితే చూద్దాం. ఇక్కడి నుంచి అయితే పైకి వెళ్ళొస్తలేదు, అక్కడ క్లోజ్ చేసేసిర్రు. చాలా రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి ఇప్పుడు ఇక్కడైతే. ఒకప్పుడు అలో చేసిరట, ఇప్పుడు ఏం అలో చేస్తలేరు, దూరంకి వెళ్ళి చూడాల్సిందే. ఇక్కడ వాటర్ చూడండి ఏ విధంగా పోతుందో, ఆ పైన చూడండి మంచు మొత్తం ఎంత బ్యూటిఫుల్గా ఉందో. వావ్, చెట్లు ఇవంతా ఏరియా కూడా చూడండి ఎట్లుందో. ఇది అత్యంత ప్రమాదకరమైన గుహలలో ఒకటైన Guna Cave యొక్క విశేషాలు. Thank you.